17 సెప్టెంబర్ 2025 విశ్వకర్మ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండలంలో శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో భగవాన్ శ్రీ శ్రీ విశ్వకర్మ భగవాన్ పూజలు చేసుకుని విశ్వకర్మ భగవాన్ జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. యావత్ తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరికీ, విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులకు, విరాట్ విశ్వకర్మ భగవాన్ భక్తులకు ఈ పవిత్ర యజ్ఞ మహోత్సవానికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శ్రీ విశ్వకర్ముని దివ్య ఆశీర్వాదంతో మీ జీవితం సృష్టియుత జీవితం, ఆనందం, విజయం, అభివృద్ధితో నిండాలని, కొత్త ఆలోచనలు, కొత్త ఆశలు మన దేశ ప్రగతికి దోహదపడాలి, విశ్వకర్మ మహాశక్తి అనుగ్రహం ఇవ్వాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా పూజలు చేసి శ్రీ శ్రీ విశ్వకర్మ భగవాన్ జెండాను గడ్డి అన్నారం వ్యవసాయ market committee vice chairman CH Bhaskar Chari గారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు మధుసూదనాచారి, రాజమౌళిచారి, చంద్రయ్యచారి, ఆనందాచారి, పద్మాచారి, రాజేంద్రాచారి, మధునాచారి, బ్రహ్మాచారి, బాలకృష్ణాచారి, రామాచారి, వెంకటాచారి, నరసింహ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ అంటూ నినదించారు.
భాస్కరాచార్య గారు ఈ మధ్యనే పదవి ఏంటి సంఘాల తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ భగవాన్ కే, జై విశ్వకర్మ భగవాన్ కే.